మెగాస్టార్ చిరంజీవి, బాబీ కొల్లి కాంబినేషన్లో రాబోతున్న మెగా 158 చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ తర్వాత వీరి కలయికలో వచ్చే సినిమా కావడంతో అందరిలో భారీ అంచనాలు నెలకొన్నాయి. కెవిఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందించనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న ఈ సినిమాకి సంబంధించిన ప్రధాన నటీనటుల గురించి రోజుకో వార్త వినిపిస్తోంది. తాజాగా ఇందులో చిరుకి జోడీగా కనిపించే హీరోయిన్ గురించి ఓ క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. సంక్రాంతి బరిలో మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో బాక్సాఫీస్ను షేక్ చేసిన మెగాస్టార్ చిరంజీవి అదే జోష్తో తన తదుపరి ప్రాజెక్టును పట్టలెక్కించడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే శ్రీకాంత్ ఓదెల, బాబీ కొల్లి, కె.ఎస్. రవీంద్ర వంటి ఇద్దరు దర్శకులతో సినిమాలు అనౌన్స్ చేశారు. శ్రీకాంత్ చేస్తున్న the paradise movie shooting ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి ముందుగా బాబీ సినిమానే సెట్స్ మీదకు వెళ్లనుంది. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చిరంజీవి, బాబీ సినిమాని ప్రస్తుతానికి మెగా 158, చిరు బాబీ 2 వంటి వర్కింగ్ టైటిల్స్తో పిలుచుకుంటున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు నటీనటుల ఎంపిక పూర్తి చేస్తున్నారు. ఇది తండ్రి కూతుళ్ల మధ్య ఉండే ఎమోషనల్ బాండింగ్ చుట్టూ తిరిగే కథ అని చాలా రోజులుగా వార్తలు ప్రచారంలో ఉన్నాయి. అందుకు తగ్గట్టుగా చిరు కూతురి పాత్ర కోసం ఉప్పెన బ్యూటీ కృతి శెట్టిని సంప్రదించినట్లు ఫిలిం నగర్ టాక్. మరో ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, ఈ చిత్రంలో చిరంజీవి భార్య పాత్రలో నేషనల్ అవార్డ్ విన్నింగ్ యాక్టర్స్ ప్రియమణి నటించనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ప్రియమణి అక్కినేని నాగార్జున, నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోల పక్కన నటించింది. కానీ ఇప్పటివరకు చిరుతో కలిసి నటించలేదు. అయితే ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో ఆ ఛాన్స్ అందుకుందని వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఇదే నిజమైతే చిరంజీవి, ప్రియమణిల కాంబినేషన్ వెండితెరపై చాలా ఫ్రెష్గా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. మరోవైపు మెగా 158 మూవీలో ఓ కీలకమైన పాత్రలో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కనిపించనున్నారని సమాచారం. ఈ స్టార్ క్యాస్టింగ్ చూస్తుంటే ఈసారి డైరెక్టర్ బాబీ గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతోంది. ప్రధాన నటీనటుల ఎంపిక పూర్తయ్యాక త్వరలోనే ఈ ప్రాజెక్ట్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కెవిఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో అత్యంత భారీ బడ్జెట్తో మెగా 158 చిత్రాన్ని తెరకెక్కించనున్నారు. దీనికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నిమిష్ రవి సినిమాటోగ్రఫీ నిర్వహించనున్నారు. వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ తర్వాత చిరు, బాబీ కాంబోలో రానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి.